ప్రారంభించారు, ఆరోగ్యశ్రీ ప్రారంభించారు. ఏ విధంగానైనా సరే ఆ బిడ్డకు స్వస్థత కలగాలి, నయము చేయాలి, ఆ బిడ్డ జీవించాలి, ఆ కుటుంబం సంతోషంతో ఉండాలి. ఆ కుటుంబంతో పాటు ఎందరైతే ఆ కుటుంబాన్ని ఆదరించిన వారుగా, చూచిన వారుగా, పరిచయం కలిగిన వారుగా ఉన్నారు వారందరూ కూడా ఘనతను సాధించినటువంటి వారి యొక్క జాబితాలో శ్రీ వైఎస్ఆర్ గారిని చేర్చాలని ఆయన అభిప్రాయం. దేవుని యందు ప్రియులారా, ఆయన బాగా బైబిల్ పఠనం చేయువాడని చెప్పడానికి ఒకే ఒక సాదృశ్యం, బైబిల్ బాగా చదువుతాడు అని చెప్పడానికి ఒకే ఒక సాదృశ్యం. అదేంటంటే మత్తయి శుభవార్త పదవ అధ్యాయము ఎనిమిదవ వచనం ఒక మాట చదవండి చూద్దాం. మత్తయి సువార్త పదవ అధ్యాయము ఎనిమిదవ వచనం,
రోగులను స్వస్థపరచుడి,
రోగులను స్వస్థపరచుడి,
చనిపోయిన వారిని లేపుడి,
చనిపోయిన వారిని లేపుడి,
కుష్ఠరోగులను శుద్ధులుగా చేయుడి,
కుష్ఠరోగులను శుద్ధులుగా చేయుడి, దయ్యములను వెళ్ళగొట్టుడి,
దయ్యములను వెళ్ళగొట్టుడి, ఉచితముగా పొందితిరి ఉచితముగా ఇయ్యుడి,
ఉచితముగా పొందితిరి ఉచితముగా ఇయ్యుడి.
ఇయ్యుడి.
ఈ వాక్య భాగాన్ని ఆధారంగా చేసుకుని వాక్య పఠన చేయుచు వాక్యాన్ని ధ్యానిస్తూ వాక్యమే దైవంగా భావిస్తున్న శ్రీ వైఎస్ఆర్ గారు వన్ not eight ప్రారంభించారు. ఇందులో ఉన్న మాట పది ఎనిమిది, మత్తయి శుభవార్త పది ఎనిమిది, మొత్తం కూడితే వన్ not eight. చాలా ఆదర్శప్రాయమైనటువంటి వాక్యానుసారమైనటువంటి జీవితంలో ఏమి దాగి ఉన్నదో, ఏ ఆశీర్వాదము దాగి ఉన్నదో, ఏ దీవెన దక్కనై ఉన్నదో ఆయన జీవితమే ఒక సజీవ సాక్ష్యం. ఇలాంటి వారిని మరవగలమా?